హలో ఎవ్రీవన్, ఈరోజు వంకాయ టమాటా కూర ఏ విధంగా వండాలో చూపిస్తానండి. ముందుగా ఆయిల్ పోసుకొని మరిగిన తర్వాత జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసి ఉంచుకోవాలండి. వాటిని వేసేసుకోవాలి. ఇవి కూడా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలి టమాటా ముక్క అంతా వదిలేసిందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వంకాయలను ముందుగానే శుభ్రం చేసి కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి నాటు వంకాయలండి. ఇంటి దగ్గర పెంచుకున్న మొక్కలు తెంపి వండుతున్నాను. కూర అయితే చాలా రుచిగా ఉంటుంది, అందుకే మసాలా కూడా వేయలేదండి. దీన్ని బాగా దగ్గరకు మెదుపుకుంటూ మగ్గనించానండి. బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసానండి. వేసేసి బాగా కలుపుకున్నాను. ముక్కలకు పట్టే వరకు ఉంచుకున్నాను. ఇలా మెదుపుకుంటూ కలుపుకుంటే ముక్కకు బాగా పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కకు పట్టేలా కలుపుకొని తగినంత నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి. బాగా దగ్గర పడేలా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా మెదుపుకుంటూ కలుపుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్లన్నీ బయటకు రిలీజ్ అవుతాయండి. చూస్తున్నారు కదా, చాలా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా మెదుపుకుంటూ కలుపుకోవాలండి. అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేలా చూసుకొని చేసుకోవాలి. కొంచెంమంది వాటర్ వేయరండి, సిమ్లో పెట్టి అలా దగ్గరకు మగ్గించేసుకుంటారు. ఎలా వండుకున్నా పర్వాలేదు, నాకు లేట్ అవుతుంది కాబట్టి వాటర్ వేసి ఉడకబెట్టేశాను. నేను చివరిలో కాస్త చింతపండు వేసానండి. ఎంతో కొంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని మెత్తగా పిసికి ఆ వాటర్ అందులో పోసేసానండి. చింతపండు పులుపు వేస్తే వంకాయ కూరకు చాలా రుచిగా ఉంటుందండి. చివరిలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బాగా మెదుపుకొని కలుపుకున్న తర్వాత ఓ గుప్పుడు కొత్తిమీర కట్ చేసుకొని శుభ్రం చేసి అందులో వేసేసుకున్నానండి. అంతే, బాగా కలిపేసుకొని కూర దగ్గర పడే వరకు కూడా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెదుపుకుంటూ ముఖ్యంగా ఇలా చేశానండి. అంతే, చాలా ఈజీ అండి. చెట్టును కాసిన వంకాయలు ఎంతో రుచిగా ఉంటాయి. మీ ఇంటికాడ ఉంటే మీరు కూడా ట్రై చేయండి. లేకపోతే పక్కింటి వాళ్ళు ఎవరైనా వేసుకున్నవి ఇస్తే కనుక లే చేసుకోండి. లేదు అంటే బయట కొనుక్కునే కూడా ఈ విధంగానే ఉంటాయి. కాకపోతే కొంచెం రుచి తక్కువగా ఉంటాయండి. ఇంట్లో పండించుకుని చాలా రుచిగా ఉంటాయి కదండి. అంతే, కూర రెడీ. Thank you.